Hi hello welcome to our channel. So ఇవాళ మాకు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి మన ఆంధ్ర స్పెషల్ అయిన అలసంద వడలు. చాలా టేస్టీగా, క్రిస్పీగా, చాలా మెత్తగా, అంటే చల్లారిపోయిన తర్వాత మెత్తగా ఉంటాయన్నమాట. సో అది అనమాట, ఒకసారి చూసేయండి, చాలా బాగుంటుంది టేస్టీగా. పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ చేసేద్దాం మరి రెసిపీని అయితే. ఖచ్చితంగా ఎవరైనా చేయగలరు అనమాట, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా. సో ఫస్ట్ అయితే అలసందలు, ఒక గ్లాస్ అలసందలు నైట్ నానపెట్టేసుకోవాలన్నమాట. ఒకవేళ మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకున్నా సరిపోతుంది అనమాట. సో అలాగా చూసుకొని మనం నానబెట్టుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకొని పైన పొట్టు నైట్ ఓన్లీ నానబెట్టేసుకొని పొద్దున్నే కడుక్కున్నా బాగుంటుంది అనమాట. పొట్టు అంతా ఊడొచ్చేస్తుంది కదా, సో పొద్దున్నే కడుక్కుంటే క్లీన్గా నీట్గా మనకంతా వచ్చేస్తుంది. నేను వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట, లేకుంటే అది కూడా యాడ్ చేసేదాన్ని. మంచిగా క్లీన్ చేసుకొని పొట్టంతా తీసుకుంటే మనకు స్టమక్ పెయిన్ అలా రాకుండా ఉంటుంది అనమాట. సో అది మంచిగా క్లీన్ చేసుకొని పొట్టంతా తీసి పెట్టేసుకొని ఇలాగా ఒక తుల్లల గిన్నెలో కానీ ఏదైనా క్లాత్లో కానీ వేసి పెట్టేసుకోవాలి. కానీ ఎక్కువ ఆరిపోకూడదండి, ఎక్కువ ఆరిపోతే మనకి వడలు మంచిగా రావన్నమాట, వడలు అనేటివి. సో ఇప్పుడైతే నేను మిక్సీకి వేస్తూ ఉన్నాను. ఇక్కడ నేనైతే స్పైసెస్ కోసం ఏమేమి తీసుకున్నానంటే ఒక హాఫ్ ఎర్రగడ్డ తీసుకున్నాను, హాఫ్ అయితే ఆనియన్ తీసుకున్నాను అనమాట. ఒక 3 అట్లా పచ్చిమిర్చి తీసుకున్నాను, అవి తుంచేసుకున్నాను. కొంచెం అంత కరివేపాకు, అలాగే కొంచెం అంత అల్లం, అది కూడా మొత్తం అన్నీ కూడా ఫస్ట్ అవి మిక్సీ పట్టేసుకోవాలి. స్పైసెస్ అన్నీ ఇట్లా కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అలసందలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అలసందలు కొన్ని వేసుకొని వాటితో పాటు గ్రైండ్ చేసుకోవాలి మంచిగా. మరి ఓ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగోవు, కొంచెం కచ్చపచ్చ ఉంటేనే మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా దంచుకునే ఆప్షన్ ఉంటే దంచుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగ మిక్సీ పట్టేసుకున్నాను, చూసారు కదా. సో ఇలాగ కొంచెం కచ్చపచ్చ ఉండాలి, పచ్చిగా కనపడేటట్టు. ఇక మొత్తం అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇంకా మనకు ఉంది కదా పిండి అంతా పట్టుకోవాలన్నమాట. మిగతాది కూడా సేమ్ అట్లే పట్టేసుకోవాలి. చూసారా, ఇక్కడ నాకైతే బౌల్ అది పెద్దదిగా అనిపించింది, అందుకే మార్చుకున్నాను అనమాట. మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నాను, సేమ్ దానిలాగే అంతా మిక్సీ పట్టేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సోడా పొడి అస్సలు యూజ్ చేయొద్దండి, అది హెల్త్కి మంచిది కాదు. అలాగే వడలు కూడా సరిగ్గా రావు అది వేస్తే కనుక, సోడా పొడి వేస్తే. సో ఇప్పుడైతే నేను కొంచెం టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టు సాల్ట్ ఏదన్నా కొంచెం తక్కువ అనిపిస్తే కనుక, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపెట్టేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిపెట్టుకుంటే మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా ఇట్లా వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, అట్లా మంచిగా కలుపుకొని మంచిగా కలుపుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడైతే మనము ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ చేసుకునేలోపు ఒక క్లాత్ అయితే కావాలన్నమాట. క్లాత్ కానీ కవర్ కానీ ఏదైనా ఓకే. నేనైతే ఇట్లా వైట్ ఒక క్లాత్ తీసుకొని కొంచెం వాటర్ తడిపి పెట్టుకున్నాను. కింద బౌల్ అనేది మనకి సరిపడా ఇట్లా ఏదైనా స్పేషియస్గా ఉండేది మాత్రం కొంచెం తీసుకుంటే బాగుంటుంది. చూసారా వడలు ఎంత మంచిగా వచ్చేస్తాయో. ఇంక అంతేనండి, చాలా సింపుల్. ఇలాగ మొత్తం ఒక పక్క నీళ్ళు చేయి తడుపుకునేదానికి నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. అలాగ వాటర్ ఒక పక్క పెట్టుకొని కొంచెమే చేయి తడుపుకోవాలి, ఎక్కువ కూడా కాదు. ఎందుకంటే మన చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. అట్ the same time వడ కూడా ఈజీగా లేచి వస్తుంది అనమాట ఆ క్లాత్ నుంచి. సో అందుకని ఇట్లా తడుపుకుంటూ వేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతాయి అనమాట. ఎన్నైనా వేసేయచ్చు. అసలు కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు కూడా భయపడకుండా చేసేయచ్చు అండి, చాలా ఈజీ అసలు. రాదు అనుకుంటే ఏది చేయలేం కదా, సో అది ఈజీగా వచ్చేస్తాయి వడలు అనేటివి. చాలా సింపుల్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కానీ, మార్నింగ్ టిఫిన్లో కానీ, ఇంకా చికెన్లో కానీ, అలాగే కారం కానీ, మనం కడప స్పెషల్ కారం చేసుకుంటాం కదా, కారంలో కానీ అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇలాగా ఒక సైడు మంచిగా ఎరుపు వచ్చిన తర్వాతే మనమైతే టర్న్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ పదే పదే తిప్పుకుంటూ ఉండలేం కదా ఒకరొకరు ఉన్నప్పుడు. సో అందుకని అనమాట. చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను కదా మంచిగా. సో ఇలా వేసేసుకోవాలి, అన్నీ మంచిగా వస్తాయి, ఒకటి కూడా పోకుండా వస్తాయి అన్నమాట. అస్సలు భయపడకుండా సోడా పొడి అస్సలు వేయకండి. అదండి, మొత్తం అంతా అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే అనమాట. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకొకరికి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Bye bye.